Audio Jungle.
ఒక ఎలక్టెడ్ బాడీ ఉన్న తర్వాత ఒక G O, you please note that objection. ఎవరు స్టెనో గారు ఉన్నారు కదా, అక్కడ రాసుకోండి కాస్త. అసలు ఈ ఫేక్ జోనల్ సిస్టమ్ ఫేక్ ఏంటి? మీరు కంప్లీట్ గా అబాలిష్ చేసేసారా లేకపోతే ఏంటి? మీరు ఇప్పుడు ఆ జీవో మొత్తం కూడా ఏమనుంది, ఒక రెంటల్ వాల్యూని తీసుకొని దాని నుంచి మేము capital value of the building వచ్చేసామని అంటున్నారు. Capital value of the building అనేది మీరు ఏ రోజున అసలు మీరు తీసుకుంటారు? మీరేం చెప్తున్నారు? సబ్ రిజిస్ట్రార్ వాల్యూ నేను తీసుకొని దాని మీద ఫిక్స్ చేస్తాను అంటున్నారు. ఆ జీవోలో ఉన్న ఘోరమైన విషయం ఏంటంటే, మీకు అసలు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఒక ఒక ప్లాన్ అప్రూవ్ చేయాలంటే ఎంత సెట్ బ్యాక్స్ వదలమంటారు, ఎన్ని ఇదేంటి అపార్ట్మెంట్ కట్టినప్పుడు ఫ్లోర్ ఏరియా రేషియో వదలమంటారు, దానికి సెట్ బ్యాక్స్ వదలమంటారు. పార్కింగ్ లో అసలు మీరేమి కట్టడాలు లేకుండా పార్కింగ్ ప్లేస్ కంపల్సరీగా సెల్లార్ కింద వదలమంటారు. కానీ మీరు తీసుకొచ్చిన జీవోలో ప్లింత్ ఏరియా అంటే అపార్ట్మెంట్ కంట వాళ్ళు ఉంటే నివసించే ప్లింత్ ఏరియా కూడా కాదట, ఎదురుగుండా ఉన్న కారిడారు కింద ఉన్న పార్కింగ్ ఏరియాని కూడా దాంట్లో కన్సిడర్ చేస్తారట టోటల్ సైట్ కింద. ఇది ఎక్కడ అన్యాయం అండి? మీరు చూడండి ప్లింత్ ఏరియా, మీరు చూడండి అపార్ట్మెంట్ డెఫినిషన్ కింద parking area is also included అని ఉంది, చదవండి ఒకసారి దయచేసి. సో అసలు పార్కింగ్ ఏరియాని కవర్ చేయడం ఏంటండి మీరు? మీరేమో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళేమో పార్కింగ్ ఏరియా వదలకపోతే మేమేమో అంటారా అప్రూవ్డ్ ప్లాను? ఇవాళ క్యాపిటల్ వాల్యూని తీసుకోవాలి అంటే పార్కింగ్ కేసు ఏదైతే వదిలేసామో దాన్ని కూడా మేము క్యాపిటల్ వాల్యూ కింద తీసుకుంటాం అంటారా? ఎక్కడిది చట్టబద్ధం? మీరు అసలు జీవోని తెలుగులో ఎందుకు ప్రచురించలేదు? ప్రజలకు అర్థం కావద్దా? ప్రజలకు అర్థం కావద్దా? ప్రజల అభ్యంతరాలు తెలపాలి అని అంటే ఆన్లైన్ సిస్టము లేకపోతే ఇది అని అంటే ఎట్లాగా? ఏ సచివాలయంలో ఎక్నాలెడ్జ్మెంట్ ఇస్తున్నారు మేము ఇస్తే అబ్జెక్షను? మీరు ఏమైనా చెక్ చేశారా ఇవాళ రోజు వరకు? ఏ ఎక్కడైనా సచివాలయంలో మేము ఇచ్చిన అబ్జెక్షన్ కి మాకు ఇన్ రైటింగ్ మీరు ఇచ్చారని అక్నాలజ్మెంట్ ఇచ్చారా? సో ఇక జీవో తీసుకొచ్చి అభ్యంతరాలు తెలపమని చెప్పి ఏమిటిది అన్యాయం? ఇప్పుడు మీరు ఒకసారి ఒక అవగాహన సదస్సు అని అంటున్నారు. అవగాహన సదస్సు లేకపోతే ఏదో ఒకటి అబ్జెక్షన్ కావాలి అంటే ప్రజలకి ఆ జీవో యొక్క అర్థం తెలియాలి. అర్థం తెలియకుండా కాంప్లికేటెడ్ ఇంగ్లీష్ లో ప్రతి ప్రతి క్లాసుకి పై క్లాసుకి కింద క్లాసుకి అర్థం లేకుండా కాంట్రడిక్టరీగా ఉన్నాయి ప్రతి క్లాసులు కూడా.
మీరు టెన్ పర్సెంట్ అంటారు ఒక చోట, no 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 more than not ten percent, not more than fifteen percent అంటారు. మున్సిపల్ మినిస్టర్ గారేమో అబ్బే మీకున్న ట్యాక్స్ మీద పదిహేను పర్సెంట్ అంటే ఎక్కువ పెరగదండి అంటారు వారు. అసలు జీవోలో ఉన్నది వేరు, మున్సిపల్ మినిస్టర్ గారు చెప్పేది వేరు, ఆఫీసర్స్ చెప్పేది వేరు. ఇది ఎట్లాగా ప్రజల్లో ఏ విధంగా మీరు జీవోని లోపలికి తీసుకెళ్లి వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఎప్పుడు తీసుకొస్తారు? మీరు ఆ ఇంగ్లీష్ లో ఉన్న దానికి మీరు చదివి ఒక్కొక్క క్లాస్ చెప్పండి, నేను క్వశ్చన్ అడుగుతా. మీరు చెప్తానంటారు కదా, ఇందాక నుంచి జీవో ఎక్స్ప్లెయిన్ చేస్తానంటున్నారు కదా, ఒక్కొక్క క్లాస్ ఇంగ్లీష్ లో చదివి మాకు తెలుగులో చెప్పండి, నేను చెప్తాను ఒక్కొక్క question answer. See, that G O is such a complicated English. Even an English professor cannot read and interpret the clauses when it is read in toto. ప్రతి క్లాజ్కి కాంట్రడిక్టరీ, ప్రతి క్లాజ్కి కాంట్రడిక్టరీ. అట్లాగే ఇప్పుడు క్యాపిటల్ వాల్యూ తీసుకుంటాం అంటున్నారు. క్యాపిటల్ వాల్యూ తీసుకుంటాం అంటే నాకంటే ముందు వక్తలు కూడా చాలా మంది మాట్లాడారు. ఏమని మాట్లాడారు? ఇప్పుడు ఏమంటే మేము ఎప్పుడో ఇల్లు కొనుక్కున్నాము, నేను ఎప్పుడో మా తాతలో మా తండ్రులో ఎవరో కొన్నారు, వాళ్ళ తరతరాలుగా నేను అనుభవిస్తున్నాను, అనుభవిస్తుంటే నేను ఆస్తిని పాడు చేయకుండా కాపాడుకున్నాను, అది మొత్తం నా సెల్ఫ్ ఆక్యుపేషన్ లోనే ఉంది, ఒక్క రెంటల్ ఇన్కమ్ కూడా లేదు, దానికి కూడా మీరు క్యాపిటల్ వాల్యూ వేయటం ఏమిటి? అసలు ఎగ్జామ్షన్స్ ఏమన్నా ఉన్నాయా ఇక్కడ? మీరు జీవోలో ఏమో రెంటల్ వాల్యూ నుంచి నేను క్యాపిటల్ వాల్యూ మార్చేస్తున్నాను అన్నప్పుడు అసలు నాకు రెంటే రావట్లా. మీరు క్యాపిటల్ వాల్యూ తీసుకొని దాన్ని ఇవాళ ఉంది అని అంటే కనుక ఏం చేయాలి? ఆస్తులు అమ్ముకొని మీకు మున్సిపల్ ట్యాక్సులు కట్టాలా? ఎట్లా? దానికి దానికి ఒక ఒక నియమ నియమ నియబద్ధత అనేది ఉండాలి. ఒక చట్టాన్ని తీసుకొస్తే కనుక ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కానీ ఏ ప్రభుత్వమైనా ప్రజల చేత తిట్టించుకోవటానికో ప్రజలకి భారం అయ్యేటట్టు ఉండకూడదు. సో ఈ నూట తొంభై ఎనిమిదికి చట్టబద్ధంగా ఎక్కడ ఉన్నది అసలు ఇవాళ రోజున? మీరు క్యాపిటల్ వాల్యూ నుంచి రెంటల్ వాల్యూ నుంచి క్యాపిటల్ వాల్యూ అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న జోనల్ సిస్టమ్ గురించి మాట్లాడరు. అట్లాగే ఒక స్పెషల్ ఆఫీసర్ ఇచ్చేసిన దానికి చెప్తున్నారు, ప్లింత్ ఏరియా అంటే ఇవన్నీ అంటున్నారు. మళ్ళీ దాంట్లో కూడా ఫస్ట్ ఇయర్కి ఒక టైప్ ఆఫ్ ట్యాక్స్ అంటున్నారు. అట్లాగే రేపు పొద్దున క్యాపిటల్ వాల్యూస్ కనుక గవర్నమెంట్ ఎప్పుడు రెవెన్యూ అయితే అప్పుడు అవసరమైతే వాటిని పెంచుతారు. పెంచిన దాన్ని బట్టి ఇక్కడ అద్దెలు పెరిగినాయా లేవా, లేకపోతే ఇక్కడ అదే సెల్ఫ్ ఆక్యుపేషన్ లో ఉన్నాళ్ళు తరతరాలుగా నా తరం తర్వాత మా అబ్బాయో మా మనవడో ఎవరో ఒకళ్ళు ఉన్నా కూడా మీరు క్యాపిటల్ వాల్యూ మీరు తీసుకొని పెంచితే ఎట్లాగా? ఇక్కడ రెంటల్ ఇన్కమ్ ఉందా లేదా ఒక వ్యక్తికి, అతని సెల్ఫ్ ఆక్యుపేషన్ లో ఉందా లేదా, సో అది అక్కడ కన్సిడరేషన్ లేదు. మీరు పాతది జోనల్ సిస్టమ్ పెట్టినప్పుడు age of the building, amenities ఇవన్నీ కన్సిడర్ చేశారు. అట్లాగే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ జీవోలో not only property tax, there is drainage tax, there is water tax, there is conservancy tax, there is toilet tax. ఇక్కడ ఈ టాయిలెట్ ట్యాక్స్ దగ్గర మున్సిపల్ కార్పొరేషన్ వారు చూడాల్సింది ఏంటంటే, మీరు మొత్తం మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చినప్పుడు బాత్రూమ్ ఇది రెండు వేల ఐదు వందల చొప్పున మీరు కలెక్ట్ చేసి రోడ్డుకి కనెక్షన్ ఇప్పించారు. ఇప్పించిన తర్వాత ఇవాళ రోజున టాయిలెట్ ట్యాక్స్ ఏంటంటే మొత్తం వెళ్ళిపోయేది దాంట్లోకి వెళ్ళిపోతా ఉంది. ఎప్పుడైనా నిండితే కనుక మీ మీ మున్సిపల్ కార్పొరేషన్ ఫోన్ చేస్తే ట్యాంకులు తీసుకొచ్చి రోడ్డు మీద క్లీన్ చేస్తున్నారు. ఎందుకు కట్టాలంటే బాత్రూమ్కి బాత్రూమ్ కి పన్ను ఎందుకు కట్టాలి? అందులో ఒక సంసారం పెద్దదై ఉంటే నాలుగు బాత్రూంలో ఐదు బాత్రూంలో కన్వీనియన్స్ ఉంటే, ఇవాళ రోజున కోవిడ్ వచ్చినప్పుడు ఏమంటున్నారు, ఇంట్లో ఒక బాత్రూమ్ ఉంటే కుదరదు, వాడటానికి వీల్లేదు, మీరు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయిపోండి, లేకపోతే మిగతా వాళ్ళు ఎఫెక్ట్ అవుతారంటున్నారు ఇవాళ. కాబట్టి ఈ ప్రభుత్వం బాత్రూములు కట్టినా కూడా ఇది ఒక పెద్ద అఫెన్స్ కింద చేసి బాత్రూములకి పన్నా. ఓకే, చెత్త పన్ను. చెత్త పన్ను అన్నప్పుడు మీరు మళ్ళీ మామూలుగా మా స్కావెంజర్స్ పంపించినప్పుడు మా దగ్గర ఆ డబ్బులు కలెక్ట్ చేస్తున్నారుగా, రోజు చెత్త తీసుకెళ్ళినప్పుడు నెలకొకసారి మళ్ళీ దానికి చెత్త పన్ను అంటారు. ఓకే, వాటర్ మీటర్ ప్రకారం కడుతున్నాం, మళ్ళీ పన్ను ఏంటండి వాటర్కి? మీటర్ ప్రకారం నేను ట్యాక్స్ కడుతున్నాను కదా. See, why a citizen should be penalized twice? ఆ జీవోలో అక్కడ ఎక్కడైనా ఉందా? మీరు మంచినీళ్ళకి మీటర్ ప్రకారం కట్టించుకుంటున్నారు, మీరు మళ్ళీ మీటర్ మళ్ళీ వాటర్ ట్యాక్స్ వేయండి. మీరు ఆల్రెడీ ల్యాబొరేటరీస్ కట్టించుకున్నప్పుడు మీరు పన్ను కలెక్ట్ మీరు డబ్బులు కలెక్ట్ చేసేసి డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చారు. మీ స్కావెంజర్స్ ఎవరు వచ్చి ఇళ్లలో టాయిలెట్స్ క్లీన్ చేయట్లా, ఎందుకు కట్టాలంటే టాయిలెట్స్ కి పన్ను. సో అట్లాగే ఇప్పుడు చెత్త పన్ను అంటున్నారు, చెత్త పన్నుకి ఆ స్కావెంజర్స్ కి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. పోనీ చెత్తకి ఓకే, పబ్లిక్ రోడ్లు క్లీన్ చేయాలి కదా అంటే to that extent we can understand. అంతకుముందు ఎడ్యుకేషన్ సెస్ ఉంది, ఇప్పుడు కన్జర్వెన్సీ ట్యాక్స్ అంటున్నారు. అసలు ఎక్కడా కూడా డెఫినిషన్ లేదు, ఒక ఒక తీరు లేదు, ఒక తెన్ను లేదు. ఒక ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు కూర్చొని ప్రజల యొక్క కష్టాలు సుఖాలు తెలుసుకోకుండా జీవోని తీసుకొచ్చి అర్ధరాత్రి పూట ప్రజల మీద రుద్దితే ఎట్లా? See, this has to be an end for this. తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇవాళ విజయవాడలో చాలా ఉన్నాయి. అది ఎవరో ఫిలాంథ్రపిస్ట్ ఎకరాలు ఎకరాలు డొనేట్ చేస్తే ఇవాళ వాళ్ళు రన్ చేస్తున్నారు వితౌట్ ఎనీ ప్రాఫిట్ మోటివ్. వాళ్ళకి తీసుకొచ్చి నీకు మూడు ఎకరాల్లో స్థలం ఉంది కదా, ఏ ఇంజనీరింగ్ కాలేజో ఏ లా కాలేజ్ కానీ ఇవాళ విజయవాడలో రెండు మూడు ఎకరాల్లో లేకుండా ఎక్కడుంది చెప్పండి? మీరు ఒకవేళ కనుక ఫెసిలిటీ కనుక లేకపోతే ఏఐసిటి వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, లేకపోతే ఇంకా ఏపీ టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. ఒక చెంపనేమో మీరు ఇంత స్థలం ఉంటే కానీ మేము పర్మిషన్ ఇవ్వనంటారా, ఒక చెంపనేమో అది కట్టుబడి చేసిన తర్వాత దానికి పన్ను ఇంత వెయ్యాలంటారా? ఇది అక్రమమైనది. కాబట్టి ఈ జీవోలో మేము చెప్పిన పాయింట్స్ అన్ని తీసుకొని ముందు మున్సిపల్ కార్పొరేషన్ వారు చేయాల్సింది ఏంటంటే, ఇది చాలా తక్కువ సమయం ఇచ్చారు, ప్లస్ ఆ అభ్యంతరాలు అనేది ఆ జీవో ఇంగ్లీష్ లో రాయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అది ప్రజలకు అర్థం కావాల్సింది. అసలు జీవో అసలు పేపర్లో ఎక్కడ పబ్లికేషన్ అయిందండి? ఇంత చిన్న చిన్న అక్షరాలతో ఒక ఇంగ్లీష్ పేపర్లో ప్రింట్ చేసి పారేశారు.
అసలు కనీసం అది చదవటానికి కూడా వీలు లేని విధంగా ప్రింట్ చేశారు. మేము వెబ్సైట్ లోకి వెళ్ళి మేము లోడ్ చేసుకొని మేము ప్రింట్లు తీసుకున్నాం వాటిని. సో అసలు ప్రజలకి మీకు ఈ జీవో మీద సరైన అవగాహన ఉండాలా లేదా అనేది కూడా దాన్ని మభ్యపరిచి ఏదో చీకటిమయంగా దీన్ని తీసుకురావటం అనేది చాలా దురదృష్టమైన విషయం. దీని మీద తీసుకొస్తే ప్రభుత్వానికే కాదు, మున్సిపల్ కార్పొరేషన్ వారికి కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది, ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. కాబట్టి మా అబ్జెక్షన్స్ అన్ని దయచేసి నోట్ చేసుకొని మీ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.